అందరికీ నమస్కారం. ఈరోజు మనం లలితా సహస్రనామ స్తోత్రంలోని 101వ శ్లోకానికి అర్థం తెలుసుకుందాం. కాళరాత్ర్యాది శక్తౌఘవృత స్నిగ్ధౌదన ప్రియా మహావీరేంద్ర వరద రాకిన్యంబా స్వరూపిణి. కాళరాత్ర్యాది శక్త్యౌఘవృత. అనాహత పద్మానికి 12 దళములున్నవి. వాటి యందు 12 అక్షర శక్తులుంటాయి. కాళరాత్రి మొదలైన శక్తి దేవతలు రాకినీ దేవతా స్వరూపంలో ఉన్న శ్రీమాతను పరివేష్టించి ఉంటారు. స్నిగ్ధౌదన ప్రియ. స్నిగ్ధౌదనము అనగా బాగా నేతితో తడిసి ఉన్న అన్నము. శ్రీమాత అట్టి అన్నమును ఇష్టపడుతుంది. మహావీరేంద్ర వరద. మహావీరేంద్ర స్థితి అనగా అహం బ్రహ్మాస్మి, తానే బ్రహ్మమును అనే ఎరుకలో అనుభూతి చెందిన స్థితి. అట్టి స్థితిని పొంది ఉన్న జ్ఞానులకు సైతం వరప్రదానమును చేయగల శ్రీమాత అని అర్థం. రాకిన్యంబా స్వరూపిణి. అనాహత చక్రమందు భాసించు శ్రీమాతను రాకిన్యంబ అని కీర్తించారు. 102వ శ్లోకం. మణిపూరాబ్జ నిలయా వదనత్రయ సంయుత వజ్రాదికాయుధోపేత డామర్యాధిభిరావృత. మణిపూరాబ్జ నిలయ నాభియందుండు మణిపూర పద్మము 10 దళములతో ఉన్నది. అందు 10 అక్షర శక్తులున్నవి. ఆ శక్తి దేవతలచే పరివేష్టింపబడి 4 హస్తములతో లాకినీ రూపమున శ్రీమాత అచ్చట అధిష్ఠించి ఉన్నది. వదనత్రయ సంయుత. అచ్చట శ్రీమాత 3 వదనములు కలది అయి ఉన్నది అని అర్థం. వజ్రాదికాయుధోపేత. శ్రీమాత వజ్రాయుధము మొదలగు శక్తివంతములైన ఆయుధములతో కూడి ఉంటుంది. డామర్యాది భిరావృత. డ ఢ న త థ ద ధ న ప ఫ అను అక్షర శక్తులైన డామరి మొదలగు 10 శక్తులు అంటే యోగినులు శ్రీమాతను పరివేష్టించి సేవించుతూ ఉంటారు. 103వ శ్లోకం. రక్తవర్ణ మాంసనిష్ఠా గుడాన్న ప్రీతమానస సమస్త భక్త సుఖదా లాకిన్యంబా స్వరూపిణి. రక్తవర్ణ శ్రీమాత యొక్క శరీరకాంతి రక్తవర్ణము. మాంసనిష్ట శరీరముల యందున్న మాంసధాతువునకు శ్రీమాత అధిష్టాన దేవత. రక్తమాంసములు శరీరములో సరి అయిన స్థితిలో ఉండునట్లు శ్రీమాత శ్రద్ధ వహించును.
గుడాన్న ప్రీతమానస. శ్రీమాతకు బెల్లముతో చేయబడిన పొంగలి ప్రీతికరమైనట్టిది. ఇది మానవ శరీరానికి మాంసధాతువును పెంచుతుంది. సమస్త భక్త సుఖద. నమ్మిన భక్తులందరి యొక్క ఐహిక పరమార్థిక సౌఖ్యములన్నిటినీ శ్రీమాత అనుగ్రహించును. ఆమె సమస్త భక్త సుఖద. లాకిన్యంబ స్వరూపిణి. మణిపూర చక్రము యొక్క అధిష్టాన దేవత అయిన శ్రీమాతను లాకిన్యంబ అని కీర్తించారు. 104వ శ్లోకం. స్వాధిష్టానాంబుజగత చతుర్వక్త్ర మనోహర శూలాధ్యాయుధ సంపన్న పీతవర్ణాతి గర్విత. స్వాధిష్టానాంబుజగత మానవ శరీరానికి నాభి ప్రదేశానికి దిగువన లింగస్థానములో నున్న పద్మమే స్వాధిష్టానము. ఈ పద్మము 6 దళములు కలది. ఈ దళములలో బ భ మా యా రా ల అను 6 అక్షర శక్తులున్నాయి. చతుర్వక్త్ర మనోహర. ఇచ్చట శ్రీమాత 4 సుందర ముఖములతో విరాజిల్లుతుంది. ఇచ్చట మనోహర పదము భౌతిక సౌందర్యమును సూచించునది కాదు, భగవత్ సాయుధ్యమునకు అడ్డముగా నిలిచి ఉండు మనస్సును శ్రీమాత కరుణతో హరించి వేస్తుంది అని అర్థం. శూలాధ్యాయుధ సంపన్న. శ్రీమాత వద్ద శూలము, ఖడ్గము వంటి అనేకమైన ఆయుధ సంపత్తి కలదు. పీతవర్ణ. ఇచ్చట శ్రీమాత మేలిమి బంగారు ఛాయతో ప్రకాశించుతూ ఉండును. అతి గర్విత. ఇచ్చట గర్వము అహంకారమును సూచించదు. సకల శక్తులు, విద్యలు, ఐశ్వర్య సంపదలు మెండుగా ఉండు సజ్జనునకు మనసు నిండుగా ప్రసన్నముగాను ఆత్మవిశ్వాసముతోనూ తొణికిసలాడుతుండును. దానిని దర్పము అంటారు. ఆ దర్పమే ఇక్కడ సూచింపబడినది. శ్రీమాత నిండు దర్పముతో ఉండి గర్విత వలె కనిపించును, కానీ గర్వమునకు అతీత ఆమె. 105వ శ్లోకం. మేధోనిష్ఠా మధుప్రీతా బందిన్యాది సమన్విత దధ్యన్నాసక్త హృదయా కాకినీ రూపధారిణి. మేధోనిష్ఠ. స్వాధిష్టాన పద్మమునందు శ్రీమాత కాకిని అనే దేవతా స్వరూపములో 4 ముఖములతోనూ 4 చేతులతోనూ శూలము, పాశము, కపాలము, అభయముద్రను ధరించి అధివసించియుండును. ఈమె అంటే కాకినీ దేవత మేధస్సునకు అధిదేవత.
మధుప్రీత. మధువు అనగా తేనె. ఈ దేవతకు తేనె మొదలైన అన్ని తీపి పదార్థములు ప్రీతికరము. బందిన్యాది సమన్విత. బ నుండి ల వరకు గల ఆరుగురు అక్షర దేవతలు అంటే బందిని మొదలగుగా గలవారు ఆ కాకినీ దేవతను కొలుస్తుంటారు. దధ్యన్నాసక్త హృదయ. దధ్యోధనం అంటే పెరుగన్నం. కాకినీ రూపధారిణి అయిన శ్రీమాతకు దధ్యోధనం ప్రీతికరం. కాకినీ రూపధారిణి. కాకిని అనగా సర్పము. ఈ కాకినీ దేవత మానవ మేధాశక్తికి అధిష్టాన దేవత. శ్రీమాత కాకినీ దేవతగా మేధాశక్తిని పాలించును అని అర్థం. మరికొన్ని శ్లోకాలకు అర్థాలను వచ్చే వీడియోలో చెప్పుకుందాం. నా ఈ వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేసి షేర్ చేయండి. మరిన్ని ఇలాంటి వీడియోల కోసం నా ఛానల్ను సబ్స్క్రైబ్ చేసి నన్ను ప్రోత్సహించండి. ధన్యవాదాలు.